tirupati నగరంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణం వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఈ నెల 30 నుంచి ఫిబ్రవరి 8 వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని స్థానిక ప్రజలందరూ పాల్గొని దేవదేవుని ఆశీస్సులు పొందాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకి విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణం tirupati నందు ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఆహ్వానము. మా కార్యక్రమాలు 31/1/2025 గురువారము సాయంకాలం అంకురార్పణ సేనాధిపతి ఉత్సవం, 31/1 శుక్రవారం ఉదయం గ్రామబలి ప్రదానం, సాయంకాలం పెద్దశేషు వాహనం, 1/2 అనగా శనివారం ఉదయం చిన్న శేషు వాహనం, రాత్రి హంసవాహనం, ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం ఉదయం సింహవాహనం, సాయంకాలం ముత్తిబంద్రి వాహనం, ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం ఉదయం కల్పవృక్ష వాహనం, సాయంకాలం సర్వభూపాల వాహనం, అలాగే ఫిబ్రవరి 4న మంగళవారం ఉదయం మోహిని అవతారం, సాయంకాలం గరుడు వాహనం, ఫిబ్రవరి 5వ తారీఖున ఉదయం హనుమంతు వాహనం, అలాగే సాయంత్రం 5 గంటలకు స్వామివారి కళ్యాణ ఉత్సవం, రాత్రి 7 గంటలకు గజవాహనం, ఫిబ్రవరి 6వ తారీఖున గురువారం ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, 7వ తారీఖున ఫిబ్రవరి 7వ తారీఖున శుక్రవారం ఉదయం రథోత్సవం, సాయంకాలం అశ్వవాహనం, ఫిబ్రవరి 8న శనివారం ఏకాదశి ఉదయం 7 గంటలకు తీర్థవారి చక్రస్థానం నుండి పై కార్యక్రమంలో భక్తులు జయప్రదం చేసి స్వామివారిని దర్శించుకొని దివ్య ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు ఆలయ కమిటీ. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి.
శ్రీ లక్ష్మీ
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 30 నుంచి రేపు నెల 8వ తారీఖు వరకు వాహన సేవలన్నీ కంటిన్యూగా జరుగుతున్నాయి. భక్తులందరూ వాహన సేవలో పాల్గొని
స్వామివారి దివ్య.
స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఓం నమో.